అందరికీ నమస్కారం. ముందుగా ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం palakoderu మండలం మరి పెన్నాడ గొరగనమూడికి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ యొక్క భూమి ఏదైతే ఉందో ఆ భూమిని మనం చూస్తున్నాం మిత్రులారా. దయచేసి వినండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నవరత్నాల్లో భాగంగా జగనన్న ఇల్లు నిర్మాణ కార్యక్రమంలో పేద ప్రజలకి ఇల్లు ఇస్తారన్నారు. కానీ సంతోషమే కానీ మరి ఇక్కడ ఇటువంటి ఇటువంటి భూమిని ఆ రోజు ఇందిరాగాంధీ ల్యాండ్ సీలింగ్ ఇచ్చినటువంటి ఎస్ఐ భూమిని, పట్టా భూమిని రైతుల దగ్గర తీసుకుని ఆ రోజు సొమ్ము చెల్లించాలని చెప్పి మరి రైతులకి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఎనిమిది మంది రైతులకి లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వకపోగా మరి చేతి ఓటం చూపించి ఆ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, విఆర్ఓస్, మళ్ళీ ఆర్ఐ గారు, పంచాయతీ మరి సిబ్బంది అనే మరి వాళ్ళకి పట్టాదారులు లబ్ధిదారులకి అందరికి కూడా మూడు వందల సుమారుగా మరి యాండ్ర డెల్టా పేపర్ మిల్ ఏదైతే ఉందో అక్కడ కానీ ఇక్కడ కానీ సుమారు పెన్నాడ గొరగనమూడికి మూడు వందల మందికి సుమారుగా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా అనేక గ్రామాల్లో పోర్చడం జరిగింది, ఇల్లు కట్టుకోవడం జరిగింది సెంటున్నర భూమిలో. కానీ ఇక్కడ మా దురదృష్టం ఏంటంటే మరి ప్రభుత్వ అధికారులు ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా కలెక్టర్ గారికి చెప్పాం, మంత్రి గారికి చెప్పాం, అనేక మంది జాయింట్ కలెక్టర్ గారికి చెప్పినప్పటికి కూడా ఇది వరకు ఇంతవరకు కూడా పూడికి కానీ పట్టా కానీ ఊరి నుంచి చూస్తుంటే గొరగనమూడి పెన్నా నుంచి ఊరి నుంచి చూస్తుంటే సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో అన్నీ కూడా పొలాలే దూరం. ఇక్కడ డెల్టా పేపర్ మిల్లి, వేండ్ర కాలువ మరియు ఊరు చివర ఐదు కిలోమీటర్ల దూరంలో ఇస్తే మరి గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు చదువుకుంటాం కానీ మరి అనేక మంది ఎలా వెళ్తారో. ఒక డ్రింకింగ్ వాటర్ లేదు, కరెంట్ లేదు, పూడికి విధానం లేదు. పట్టా ఇచ్చారు కానీ చేతి వాటర్ చూపించి ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంతో మరి ఈ యొక్క పెన్నాడ గొరగనమూడి మరి లబ్ధిదారులు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. తక్షణమే ఈ ప్రభుత్వం మరి చర్యలు తీసుకోవాలి. మరి భూమిలో ఉన్నటువంటి హక్కుదారులకి డబ్బులు ఇచ్చి పరిహారం ఇవ్వాలి. లేని పక్షంలో ఈ భూములు రైతులకు అప్పచెప్పి మేమే దగ్గర దున్నించి వ్యవసాయ భూమిగా మార్చుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎన్ని ఈ యొక్క సర్పంచ్ ఇద్దరు వెళ్ళడం జరిగింది, మాట్లాడటం జరిగింది. అయినప్పటికీ కూడా మంత్రి గారి మాట కూడా పక్కన పెట్టి జిల్లా కలెక్టర్ గారు కూడా పని చేయకపోవడం, ఆ జాయింట్ కలెక్టర్ గారు పని చేయకపోవడం, ఆర్డీఓ గారు పని చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ లబ్ధిదారులకి మరి ఎక్కడైతే పెన్నాల్లో మరి ఇంచుమించుకు ఒక ఇరవై ఎకరాల్లో భూమి గవర్నమెంట్ భూమి ఉంది, పెన్నాడ పాలెంలో ఓడగుంట రెండున్నర ఎకరాలు, మరి ఎల్ఆర్ఎం చెరువు ఎకరం ఇరవై సెంట్లు, ఎండోమెంట్ భూమి ఐదు ఎకరాలు ఐదున్నర ఎకరాలు, నాన్ లేఅవుట్లో రెండు వందల ఎకరాలు ఉన్నాయి. అందులో మరి టెన్ పర్సెంట్ రిజర్వ్ భూమి ఇచ్చినప్పటికి కూడా అందులో పది పదిహేను ఎకరాలు ఉంటుంది సచివాలయ భవనానికి, రైతు భరోసా భవనానికి, అలాగే మరి ఒక ఇళ్ల స్థలాల పట్టాలకి, పిహెచ్సి సెంటర్కి అన్ని విధాలుగా సరిపోయే స్థలం అక్కడ ఉంటే మరి చేతి వాటం చూపించి పంచాయతీ అధికారులు కుమ్మత్తాయి కుమ్మక్కయ్యి ఈ యొక్క భూమిని పనికిరాని భూమిని అప్పచెప్తున్నారు. కాబట్టి వాళ్ళు పరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సదా మీ సేవలో డాక్టర్ కోరం ముసలయ్య విన్నవించుకుంటాం మిత్రులారా.